M NEWS కి స్వాగతం. అల్పపీడన ప్రభావంతో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కపిలేశ్వరపురం మండలంలో పలు గ్రామాల్లో వరి సాగు భూములు ముంపు బారిన పడ్డాయి. కోరుమిల్లి గ్రామం పరిధిలో గురువు, మంగళదొడ్డు 200 ఎకరాల ఆయకట్టు వరి సాగు భూములు చెరువుల్ని తలపిస్తున్నాయి. చిన్నకోరుమిల్లి గరువు ఆయకట్టు భూమిలో కొన్ని దశాబ్దాలుగా వర్షపు నీరు బయటకు వెళ్లే ఊటబోదే ఆక్రమణకి గురై కొద్దిపాటి వర్షాలకే వరి చేలు ముంపుకి గురవుతున్నాయి. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా వరి భూముల్లో లేఅవుట్లు పెరిగి వర్షపు నీరు, మురుగునీరు పారుదలకు ఆటంకం ఏర్పడి పంట పొలాలు మునిగి రైతులు నష్టపోతున్నారు. ఊట బోదెలు ఆక్రమణలకు తొలగించాలంటూ రైతులు కోరుతున్నారు. అలాగే పెద్ద కోరుమిల్లి గ్రామం చుట్టూ ప్రవహించే ఊట బోదే ప్లాస్టిక్ వ్యర్థాలు గుర్రపు డెక్కతో నిండి గ్రామంలో మురుగునీరు, వర్షపు నీటి ప్రవాహానికి ఆటంకం ఏర్పడి మంగళదొడ్డి, చాకలదొడ్డి ఆయకట్టు భూములు ముంపుకి గురవుతున్నాయి. డ్రైన్ ను సీసీ డ్రైన్ గా అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదనలు చేసి కొద్దిగా పనులు ప్రారంభించారు. కారణం ఏంటో తెలియదు కానీ డ్రైన్ నిర్మాణ పనులు మాత్రం జరగలేదు. ప్రతి ఏటా తమ రైతులు చందాలు వేసుకుని జేసీబీతో ఆ డ్రైన్ పూడిక తీయించుకుంటున్నామని రైతు ఆచంట శ్రీనివాస్ మీడియా వద్ద వాపోయారు. ముంపు బారిన పడిన తమ పంట పొలాల్లో డీజిల్ ఇంజన్లతో నీరు తోడించుకుంటున్నామన్నారు. ఇటీవలి గ్రామం విచ్చేసిన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు రైతులతో కలిసి ముంపు బారిన పడ్డ పంట పొలాలను పరిశీలించారు. సంబంధిత అధికారులతో సర్వే చేయించి గతంలో వలె ఊట బోదె పునరుద్ధరిస్తామని, అలాగే డ్రైన్ ను సీసీ డ్రైన్ గా ఆధునీకరిస్తామని ఎమ్మెల్యే వేగుళ్ల రైతులతో హామీ ఇచ్చారు.
కోరుమిల్లి అండి, తూర్పుగోదావరి జిల్లా. అది ఇక్కడ ఈ ఆయకట్టు అంతా మొత్తం మునిగిపోతుందండి. ఈ ముంపు గ్రామం, ఈ ఊర్లో నీరంతా వచ్చి మొత్తం చేలు మునిగిపోతుందండి. అలాగే 20-30 ఎకరాలు మొత్తం ఊరుతూ మానేరు. ఇది దేవుడి భూమి 18 ఎకరాలండి. నేను పలానా పెద్దిరెడ్డి దొరబాబు వీళ్ళంతా చూసుకునండి. మాకు వచ్చినా రాకపోయినా దీంట్లో ఈ నీరంతా బయటకు తోడి డ్రైన్లోకి తోడుకుని వ్యవసాయం చేస్తున్నామండి. మేము సొంత డబ్బులతోటి ఈ డ్రైన్లు గట్టా తవ్వుతున్నాం. అలాగే మీరు దయచేసి ఈ భూమి అంతా ఏం పాడవకుండా ఈ కోరుమిల్లి భూమి ఆయకట్టు అంతా కూడా నీరు దిగి మార్గం మీరు చూపించాలి. అలాగే ఊరి నుంచి ఊరు చుట్టూరు డ్రైన్ నుంచి డ్రైన్ కట్టాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.